రాజమహేంద్రవరం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్పందన కార్యక్రమంలో రాజమహేంద్రవరంలో నెలకొల్న్న మురికి కాల్వల నీరు సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ వీరశలింగంపుర మందిరం ప్రారంభం దానవాయిపేట గాంధీ పార్క్ ప్రారంభం గోదావరి రేవుల నీటిలో చెత్త గురించి సిద్దంపేట వాటర్ ట్యాంకుల సెంటర్లో ఒక రోడ్డు మధ్యన ఉన్న సర్కిల్ ని తీసి అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది వెళ్లకుండా చూడాలని పోలీస్ స్టేషన్ నుండి రైల్వే స్టేషన్ కి వెళ్లే దారిలో రైల్వే అండర్ గ్రౌండ్ దగ్గర వాటర్ నిలబడకుండా చూడాలని కోరారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ మార్టిన్ లోతర్ చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు అమీర్ పాషా క్వారీ ఏరియా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు శేషుబాబు అబ్దుల్ క్రిస్టియన్ అసోసియేషన్ అధ్యక్షులు బాల నట్రాజ్ ఎక్స్ ఆఫీసర్స్ అసోసియేషన్ సెక్రటరీ ఎస్పీవీ రెడ్డి మరియు గోదావరి పరిరక్షణ సమితి సభ్యులు పాల్గొన్నారు ಇದರಲ್ಲಿ ತಮಿಳು ನಾವು ನೋಡಬಹುದು ಬಹಳ ಸರ್ మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో స్పందన కార్యక్రమంలో రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ రిప్రజెంటేషన్ కార్యక్రమంలో మరి కాంగ్రెస్ పార్టీ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మార్టిన్ గారు అలాగే మన మిత్రులు శేషబాబు గారు అలాగే అమిత్ పాషా గారు ఎస్వి రెడ్డి గారు అబ్దుల్ సరీఫ్ గారు జాలా నటరాజు గారు వెంకన్ గారు మొత్తం వీళ్ళందరూ కూడా వెళ్ళి ప్రాబ్లమ్స్ అన్ని కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది ఎందుకంటే ఈవేళ రాజమండ్రి సిటీలో ఉన్న మూడు పార్టీలు జనసేన బీజేపీ తెలుగుదేశం అధికార పక్ష సరైన గొంతు లేదు ఇక మేమే రాజమండ్రిలో ప్రశ్నించి గొడవ పెట్టి పనులు చేయించే పరిస్థితి ఉంది ఎందుకంటే వైఎస్ఆర్ సిపి ఆల్మోస్ట్ ఇంకా ఎక్కడికి వెళ్ళిందా అన్నట్టుగానే ఉంది ఇంకా లేదు కాబట్టి సమస్యలు రాబోయే పుష్కరాలు దృష్టిలో పెట్టుకుని వీటి మీద మరి వేళ మున్సిపల్ ఆఫీసులో స్పందనలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఫస్ట్ పాయింట్ ఏంటంటే గతంలో నలభై ఆరు రోజులు దీక్ష చేసినప్పుడు నరేంద్ర మోడీ గారు యాభై నాలుగు కోట్లు అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై నాలుగు కోట్లు మున్సిపాలిటీ వారు ఏడు కోట్లు మొత్తం తొంభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది ఆ అమౌంట్ కు సంబంధించి శాంక్షన్ లెటర్ అది ఇది ఈ ఎస్టీపీ ప్లాంట్లు కట్టాలి ఎక్కడెక్కడ కట్టాలి ఎలా కట్టాలి ఏంటని చెప్పి మొత్తం ఇదంతా కూడా ప్రాజెక్ట్ రిపోర్ట్ టోటల్ గా తొంభై ఐదు పాయింట్ ఐదు జీరో కోట్ల రూపాయలతోటి ఈ ప్రాజెక్ట్ దీని ఏంటంటే రాజమండ్రిలో రోజుకి సెవెంటీ ఎంఎల్డీ పంప్ చేసి ప్రజలకి తాగడానికి వాటర్ ట్యాంకుల ద్వారా పంపిస్తున్నారు తిరిగి ఒక సిక్స్టీ ఎంఎల్డీ వాటర్ మనకి ఎఫిలెట్ కింద మనకి వెనక్కి వచ్చేస్తుంది అలా ఎఫిలెట్ కింద వచ్చేసిన దాన్ని మనకి మళ్ళా ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర కలపడం కోసం అని చెప్పి ఇక్కడ ఈ ప్లాంట్ ఈ ఎస్టీ ప్లాంట్ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కట్టడానికి అని చెప్పి ఈ అమౌంట్ శాంక్షన్ అవ్వడం జరిగింది బుధవారం పదిన్నరకు బయలుదేరి రండి అక్కడ వర్క్ ఏ జరుగుతుందో ఏంటో అన్ని కూడా మేము చూపిస్తాం అలాగే పుష్కరాల కంటే ముందే ఈ వర్క్ కంప్లీట్ అయిపోతుంది ఫేస్ వైజ్ ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు సెంట్రల్ వారు కానివ్వండి స్టేట్ వరకు కానివ్వండి ఆ ఫండ్స్ అయితే శాంక్షన్ అమౌంట్ మనం ఎంత వర్క్ చేసావు అంతవరకు అమౌంట్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది డిఫరెంట్గా పుష్కరాలు కంటే ఒక ఆరు నెలల ముందే ఇది కంప్లీట్ అయిపోతుంది అని చెప్పి ఎస్వి పాండురావు గారు గారు చెప్పడం జరిగింది ఇక రెండో విషయం ఏంటంటే వీరేశలింగం పురమందిరం అది వీరేశలింగం పురమందిరంలో వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అది ఎప్పుడో సంవత్సరం క్రితం ఓపెన్ చేయాలి అక్కడ ఓపెన్ చేయకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ మద్దూరు సుబ్బారావు గారు భాస్కర్ రామ్ గారు ఒక వర్గం అలాగే ఆకుల వీర్రాజు గారు జగన్నాథ్ వెంకట్రెడ్డి వాళ్ళ వర్గం ఈ రెండు వర్గాల మధ్య రంగం గారు ఏదైతే వీళ్ళ రాసి రిజిస్ట్రేషన్ చేసేదో దాని ప్రకారం చేయాలనే దాని మీద వాళ్ళు ఎవరిని ఆర్గనైజేషన్ కమిటీ చైర్మన్ గా పెట్టాలనే దాని మీద డిస్ప్యూట్ పెట్టేది జరగట్లేదు అది మా మున్సిపల్ కార్పొరేషన్ లో లేదండి అది ఇది మన లో ఉంది మన టూరిజం డెవలప్మెంట్ లో ఉంది అని చెప్పారు నేను ఇవాళ కానీ రేపు కానీ దుర్గేష్ తో మాట్లాడి త్వరలోనే అది వీరేశ్వరపుర మందిరం ఓపెనింగ్ అయ్యేలా చేసి దాన్ని అందరికీ కూడా ముఖ్యంగా ఏంటంటే ఏదైనా రిహార్సల్ చేసుకున్న వాళ్ళకి టీటీ ఆడుకునే వాళ్ళకి నాటకాలకి అన్నిటికీ కూడా ఉపయోగపడేది దాన్ని మళ్ళీ అందరికీ ఉపయోగంలోకి వచ్చేలాగా చేయటం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే రాజమండ్రి దాన్వాయపేటలో గాంధీ పార్క్ ఉంది రెండున్నర కోట్లు ఖర్చు పెట్టి గాంధీ పార్క్ ని సంవత్సరం క్రితమే కంప్లీట్ చేశారు కానీ ఈ వేళ వరకు ఓపెనింగ్ జరగలేదు ఎందుకంటే అక్కడ చాలా మంది ఉదయ రెండు మూడు వందల మంది వాకింగ్ చేస్తారు అక్కడ చాలా మంచి మంచి యాక్టివిటీస్ అన్ని జరుగుతాయి దీన్ని ఎందుకు ఓపెన్ చేయట్లేదు అని చెప్పి గొడవ పెడితే లేదండి దీన్ని బుధవారం నాడు ఓపెన్ చేస్తాం ఎట్టి పరిస్థితులు అని చెప్పి మన ఎస్పీ గారు చెప్పడం జరిగింది కాబట్టి దానరాయపేట గాంధీ పార్క్ బుధవారం నుంచి ప్రజలకు అందుబాటులో వస్తుంది ఇంకా గోదావరి బిట్లు అయితే క్లీన్ చేశారు మనకు వరదలో చెల్లిన తర్వాత కానీ బిట్ల కింద గోదావరిలో ఉన్నటువంటి చెత్తను అయితే క్లీన్ చేయట్లేదు అలాగే గోదావరి లోపల చెత్తను కూడా క్లీన్ చేయట్లేదు ఆ చెత్త అంతా కూడా క్లీన్ చేయడానికి మన స్కిమ్మర్ మిషన్ అని చెప్పి ఒక మిషన్ కొంటున్నామండి అది త్వరలోనే స్కిమ్మర్ మిషన్ వస్తుంది ఆ మిషన్ ద్వారా గోదావరిలో వాటర్ లో ఉన్న చెత్త అంతా క్లీన్ చేస్తామని చెప్పి ఎస్సీ గారు చెప్పడం జరిగింది అదే విధంగా బిట్ల తర్వాత ఉండే బురదలో ఉండే చెత్త శతారం అన్ని కూడా తీర్చడానికి మీరు పల్లీలతో మాట్లాడి ఆ చెత్త తీయడానికి వాళ్ళతో ఒక ఒప్పందం చేసుకోండి ఆ ఒప్పందం చేసుకుంటే దానికైనా ఎక్స్పెండిచర్ కూడా మున్సిపాలిటీ తరఫున ఇస్తాం అది సరిగా జరుగుతుందో లేదో మీరే అబ్జర్వ్ చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది అలాగే ఏపీ పేపర్ బిల్ దగ్గర కానీ అలాగే కంపల్సరీ దగ్గర కానీ జంక్షన్స్ బాగా ఇరికైపోయి చాలా చోట్ల రోడ్లు వైండింగ్ లేక సెంటర్ డివైడర్ల వల్ల బస్సులో ఓల్వా బస్సులో తిరగడం చాలా ఇబ్బంది అయిపోతుంది మనకి గతంలో రోడ్ కంపెనీ రైలు బ్రిడ్జి బీచ్ వాల్వో బస్ వెళ్ళి కానీ ఇప్పుడు ఫోర్ వేర్ ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి రావటం వల్ల ఇటు పల్లైపేట శేతంపేట కంపల్సరీ బీడ్జి ఇలాగా మనకి వాల్వ్ బస్సులో పొద్దున్నే ఒక యాభై వాల్వ్ బస్సులు వస్తున్నాయి అదే టైంలో తిరుమల బస్సులు వస్తున్నాయి చాలా ఇబ్బంది పడిపోతారు జనాలు అందరూ కూడా రీసెంట్ గా మా స్కూల్ బస్సును కూడా వాల్వ్ బస్ గుద్ది దాని మీద కూడా మాట్లాడితే ఈ శేతంపేట సెంటర్లో ఉన్నటువంటి సర్కిల్ని తీసేసి దాన్ని ఎలక్ట్రికల్ ఫ్లడ్ లైట్ టవర్ దీని ఏమంటారు ఇలాంటి టవర్ ఒకటి ఐరన్ హైబా హైబాక్స్ లైట్లు టవర్ వేసేస్తామండి ఆ సర్కిల్ తీసేస్తామని చెప్పి కూడా వాగ్దానం చేయడం జరిగింది అలాగే రాజమండ్రి టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరలో అండర్ గ్రౌండ్ లో వర్షం వస్తే చాలు వాటర్ స్టాగ్నెంట్ అయిపోయి జనాలు ఎలట్రానికి చాలా ఇబ్బంది కలుగుతుంది దాని మీద కూడా మాట్లాడితే ఆల్రెడీ పంపింగ్ సిస్టమ్ పెట్టాం ఆవులకు పంపి చేయడానికి పంపుల కెపాసిటీ సరిపోయినట్టుగా లేదు ఆ పంపుల కెపాసిటీ మార్చి హైర్ కెపాసిటీకి పంపులు పెడతామని కూడా చెప్పడం జరిగింది వాళ్ళ ఈ సమస్యలన్నీ కూడా తక్షణ స్పందించినందుకు మరి మున్సిపల్ అధికారులకి ముఖ్యంగా ఎస్సీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వాళ్ళు ఒకటే చెప్పారు ఎవరంటే అందరూ కలిసి రాజమండ్రిలో పుస్తకాలు సక్సెస్ఫుల్ గా బాగా చేయాలని చెప్పారు ఈ రకంగా మరి బాగా స్పందించినందుకు